టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియచేసుకుంటున్నానండి. మన అందరం కళ్ళు మూసుకుని ప్రార్థన చేసుకుందాం. తండ్రి, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నాయన. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడవగు తండ్రి, సమాధానకర్తవైన దేవ, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఇదిగో ఈ సమయమందు ప్రభా, దైవ సేవకులు నిలబడి నీ వాక్య వర్తమానాన్ని అందిస్తూ ఉండగా తండ్రి నైనా ఆయన్ని ప్రభా నీ ఆత్మతో నింపండి ప్రభా, నీకు స్తోత్రములు ప్రభా. దైవ సేవకుల్ని నాయన ఆత్మతో నింపి తండ్రి, ఆయన ద్వారా నైనా నీవే ప్రతి ఒక్కరితో నీవు మాట్లాడండి ప్రభా, నీకు స్తోత్రములు నాయన. నేను ఈ కార్యక్రమాన్ని ఎంతమంది అయితే చూస్తూ ఉన్నారో ప్రభా, చూస్తున్న ప్రతి ఒక్కరిని మీరు దర్శించండి ప్రభా. ప్రతి ఒక్కరితోనైనా నీవు సూటిగా మాట్లాడండి తండ్రి, నీకు స్తోత్రములు ప్రభా. నీ వాక్యం జుంటెతేనే దారల కంటే మధురమైనది అని నైనా భక్తులు సెలవిస్తూ ఉండగా తండ్రి, నీ వాక్యంలో ఉన్న మధురాన్ని ప్రభా ప్రతి ఒక్కరూ స్వీకరించి తండ్రి వారి జీవితాల్లో ఆశీర్వాదకరంగా వారు ఉండునట్లు ప్రభా మీరు సహాయము దయచేయండి ప్రభా. నేను ఎవరెవరునైనా ఏ అవసరతల్లో ప్రభా నీ వైపు చూస్తూ ఉన్నారో తండ్రి, వారి ప్రతి అవసరతలోనైనా నీ వాక్యం ద్వారా వారిని దర్శించి వారితో మాట్లాడి ప్రభా ప్రతి ఒక్కరిని నీవు బలపరచమని యేసు పరిశుద్ధ నామంలో మా ప్రార్థన అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ఇప్పుడు దైవ సేవకులు Pastor Samuel Vikram గారు దైవ సందేశాన్ని అందిస్తారు. మనందరం శ్రద్ధగా వీక్షిద్దామండి.
మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రశస్తమైన నామంలో మీ అందరికీ వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. మనం మొదటి పేతురు పత్రిక మూడవ అధ్యాయం ఎనిమిదవ వచనాన్ని చదివినట్లయితే, తొదకు మీరందరూ ఏక మనస్కులై ఒకరి సుఖ దుఃఖములయందు ఒకరు పాలుపడి సహోదర ప్రేమ గలవారును కరుణాచిత్తులను వినయ మనస్కులై ఉండుడి. సరే, మనం ఇక్కడ చదవబడిన వాక్యంలో కరుణాచిత్తులై యుండుడి అన్న మాటను బట్టి మనము కనికరము కలిగిన వారిగా ఉండాలి అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది.
ఈ రోజున వివాహము చేయబోతున్నటువంటి తల్లిదండ్రులు వారి కుమారుడికి వచ్చే భార్య లేక వారి కుమార్తెకు వచ్చే భర్త ఇదిగో ఈ విధమైనటువంటి చదువు, సంపాదన, ఇలాంటి గుణాన్ని కలిగి ఉండాలి అని ఆశించినట్లుగానే మికా గ్రంథము ఆరవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో యేసుక్రీస్తు వారు తాను వివాహము చే చేసుకొనబోయే కన్యకలో, అంటే సంఘంలో, విశ్వాసులలో కరుణ అనేది ఉండాలి అని ఆయన కోరుకుంటున్నాడు, ఆశిస్తూ ఉన్నాడు. అలాగే ఈ రోజున మనం ఎక్కడికైనా వెళ్ళాలి అనుకున్నప్పుడు ప్రాముఖ్యంగా వివాహాలలో హాజరయ్యేవారైనా పెండ్లి కుమార్తె అయినా పట్టు వస్త్రాలను, నగలను ధరిస్తూ ఇంకా అనేక విధాలుగా తనను తాను అలంకరించుకుంటూ ఉంటుంది. కొలస్సీ పత్రిక మూడవ అధ్యాయం పన్నెండవ వచనంలో కూడా కరుణ అనే దానిని మనము ధరించుకోవాలి అని యేసయ్య ఆశిస్తూ ఉన్నాడు. ఈ రోజున ఎవరు ధన్యులు అంటే లోకము ఆస్తులు కలిగిన వారిని, వెండి బంగారాలు కలిగిన వారిని, స్థలాలు, పొలాలు, మేడమిద్దలు కలిగిన వారిని ఆశీర్వదింపబడిన వారిగా చూస్తారు. కానీ మనకి మత్తయి సువార్త ఐదవ అధ్యాయం ఏడవ వచనంలో కనికరము కలిగిన వారు ధన్యులు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. అంటే మనము కనికరము కలిగిన వారిగా ఉండాలి అని, ఆ కనికరము మనలో ఉండాలి అని దేవుడు కోరుకుంటున్నాడు, ఆశిస్తున్నాడు. ఆ కనికరం అనే గుణాన్ని మనము ధరించుకోవాలి అని, అలాంటి వారే ధన్యులు అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. ఈ రోజున మనం కనికరము కలిగిన వారిగా ఎందుకు ఉండాలి అంటే మన దేవుడు కరుణా సంపన్నుడు గనక మనము కూడా ఆయన్ని అనుసరించే బిడ్డలు కూడా కనికరము కలిగిన వారిగానే ఉండాలి. అసలు కనికరము అంటే ఏంటి అంటే ఒక వ్యక్తి యొక్క అవసరాన్ని చూసి చలించిపోయి ఆ వ్యక్తి యొక్క అవసరాన్ని తీర్చడానికి ప్రయత్నించేదే కనికరం. అంటే అవసరాలలో ఉన్న వ్యక్తిని చూసి జాలితో, దయతో కదిలిపోయి ఆ వ్యక్తి యొక్క బాధలు, అవసరాలలో పాలు పంచుకోవడమే కనికరం. ఉదాహరణకి మన కనికరపడడానికి ఆదర్శం ఎవరు అంటే యేసుక్రీస్తు వారు అని మనం అర్థం చేసుకోవాలి. ఒక మనిషి తాను చేసినటువంటి పాపాన్ని బట్టి దేవునితో ఉన్నటువంటి సహవాసం కోల్పోయి దేవుడిచ్చినటువంటి స్వారూప్యం, ఆయనలో ఉన్న ప్రేమ, మంచితనము, నీతి, ఇలాంటి ఆయన స్వారూప్యాన్ని, మహిమను కోల్పోయి, దేవుడిచ్చినటువంటి అధికారాన్ని కోల్పోయి, దేవునికి దూరమైపోయి, అగ్ని ఆరని ఆత్మ చావని నిత్య నరకాగ్నిలోనికి వెళ్ళిపోవలసినటువంటి మనిషి పట్ల దేవుడు కనికరపడి మన పాపాన్ని పరిహరించడం కోసం తన కుమారుణ్ణి పంపిస్తే, ఈ లోకానికి దిగి వచ్చిన దేవుని కుమారుడు మన పాపాలకు రావలసిన శిక్షను మనకి ఇవ్వలేదు. కానీ ఆయన మన పాపములను తన మీద వేసుకుని ఆయన మరణించి తిరిగి లేచి ఆయన్ని నమ్మిన వారికి క్షమాపణను, ఆయన్ని నమ్మిన వారికి నూతన జన్మను, అంటే మన పాపాలను క్షమించి పరిశుద్ధపరిచి ఆయన బిడ్డలుగా చేసుకుని ఆయన రాజ్యానికి వారసులుగా మార్చాడు. అంటే పాపములో ఉండి మరణానికి అర్హులమైనటువంటి మన మీద దేవుడు కనికరపడి తన కుమారుని పంపించినట్లుగా ఈ లోకానికి వచ్చిన తన కుమారుడు మన పాపాలకు రావలసిన శిక్షనివ్వకుండా ఆయన్ని నమ్మిన వారికి నూతన జన్మనిచ్చినట్లుగా మనము కూడా ఇతరుల ఎడల కనికరాన్ని కలిగి ఉండాలి. ఈ రోజున కనికరము ఏం చేస్తుంది అంటే శ్రమలలో ఉన్న వారిని ఆదరిస్తుంది అన్న వాక్యం మనము గ్రహించాలి. శ్రమలో ఉన్నటువంటి వారిని ఆదరిస్తుంది. మనం రెండవ కొరింథీ పత్రిక ఒకటవ అధ్యాయం మూడు నాలుగు వచనాలు చదివితే, కనికరము చూపు తండ్రి, సమస్తమైన ఆదరణ అనుగ్రహించు దేవుడు, మన ప్రభువైన యేసుక్రీస్తు తండ్రియునైన దేవుడు స్తుతింపబడునుగాక. దేవుడు మమ్మును ఏ ఆదరణతో ఆదరించుచున్నాడో ఆ ఆదరణతో ఎట్టి శ్రమలో ఉన్నవారినైనను ఆదరించుటకు శక్తి గలవారమగునట్లు ఆయన మా శ్రమ అంతటిలో మమ్మల్ని ఆదరించుచున్నాడు. ఈ రోజున మనల్ని దేవుడు మనము శ్రమలో ఉండగా ఎందుకు ఆదరిస్తాడు అంటే, భవిష్యత్తులో మనము అనుభవిస్తున్న శ్రమలు లాంటి వాటిని అనుభవిస్తున్న వారిని మనము ఆదరించాలి అని మన శ్రమలో దేవుడు ఏం చేస్తాడు అంటే ఆదరిస్తాడు.
ఉదాహరణకి యేసుక్రీస్తు వారు నేను తండ్రి దగ్గరకు వెళ్ళవలసిన సమయం ఆసన్నమైంది అని ఆయన యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయంలో మాట్లాడుతూ పద్దెనిమిదవ వచనంలోనికి వచ్చేసరికి ఆయన శిష్యులందరూ కూడా యేసుక్రీస్తు వారు మమ్మల్ని వదిలి వెళ్ళిపోతే మేము ఒంటరి వారమైపోతాము అని దిగులు ఆందోళన చెందుతూ ఉన్న సమయంలో యేసయ్య వారిని ఆదరిస్తూ నేను మిమ్మును అనాథలుగా వదిలిపెట్టను అని వాగ్దానం చేశాడు. నేను మిమ్మును అనాథలుగా వదిలిపెట్టను అని. అంటే ఈ రోజున ఎవరైతే ఒంటరి వారిగా ఉన్నారో, ఎవరైతే శ్రమలలో ఉన్నారో అలాంటి వారితో యేసయ్య సూటిగా మాట్లాడుతూ నేను మిమ్మును అనాథలుగా వదలను అన్నాడు. ఆయన యెషయా గ్రంథంలో మాట్లాడుతూ తల్లి తనకు పుట్టిన బిడ్డను మరుచునా, వారైనా మరచుదురేమో గాని నేను నిన్ను మరువను అన్నాడు. నేను ముదిమి వచ్చు వరకు నిన్ను ఎత్తుకొనువాడను, మీ తల నెరియు వరకు మిమ్మల్ని ఎత్తుకొనువాడను, రక్షించువాడను నేనే అని ఆయన మన మరణము వరకు మనకి తోడుగా ఉంటాను అని వాగ్దానం చేస్తున్నాడు. ఈ రోజున మనము కూడా దేవుడు మన శ్రమలలో ఎలా అయితే తల్లి అయినా మరచునేమో నేను నిన్ను మరువనని మనల్ని ఆదరించాడో, అలాగే ఎవరైతే ఒంటరి వారిగా ఉన్నారో, ఎవరైతే శ్రమలలో ఉన్నారో అలాంటి వారితో మనము సహనంగా వారి దగ్గర కొంచెంసేపు కూర్చొని ప్రేమతో వారితో మాట్లాడుతూ మన మాటల ద్వారా వారిని ధైర్యపరిచేవారిగా ఉండాలి, వారిని ఆదరించేవారిగా ఉండాలి, వారిని ప్రోత్సహించేవారిగా ఉండాలి అన్న సత్యం మనము గ్రహించాలి. మనం చాలా జాగ్రత్తగా ఆలోచన చేస్తే కనికరము ఏం చేస్తుంది అంటే అవసరాలలో ఉన్న వారిని ఆదుకుంటుంది అనే విషయం మొదటి యోహాను పత్రిక మూడవ అధ్యాయం పదిహేడవ వచనం సెలవిస్తాం. ఈ లోకపు జీవనోపాధి గలవాడయుండి తన సహోదరునికి లేమి కలుగుట చూచియు అతని ఎడల ఎంత మాత్రము కనికరము చూపని వాని అందు దేవుని ప్రేమ ఎలాగు నిలుచును. అంటే కనికరం అవసరాలలో ఉన్న వారిని ఏం చేస్తుంది అంటే ఆదుకుంటుంది. అంటే ఈ లోకపు జీవనోపాధి గలవాడై ఉండి, అంటే ఈ రోజున కొందరు మాత్రమే దేవుని సేవకు పిలువబడి దేవుని కోసం బ్రతుకుతూ ఉన్నారు. మిగిలిన వారందరూ కూడా వారి జీవనోపాధి కోసం చిన్నదో పెద్దదో ఏదో ఒక పనిని ఆధారం చేసుకుని వారి గురించి వారే బ్రతుకుతూ ఉన్నారు. ఇప్పుడు మన గురించి ఎవరైతే వారి గురించి వారే బ్రతుకుతున్నారో అలాంటి వారు తన సహోదరునికి లేమి కలగడం చూసి వాని మీద కనికరపడి వారి యొక్క అవసరాలను తీర్చేవారిగా మనం ఉండాలి. ఉదాహరణకి మనకి యేసుక్రీస్తు వారి దగ్గరికి వచ్చిన ఒక ధనవంతుడు, యవనస్తుడు, నిత్య జీవానికి వారసుడనగుటకు నేనేం చెయ్యాలి అన్నప్పుడు, ఇదిగో ఈ ఆజ్ఞలను పాటించు అన్నాడు. ఉదాహరణకి ఆ ఆజ్ఞలు నా చిన్నప్పటి నుండి నేను పాటిస్తున్నాను అని అన్నప్పుడు ఆయన ఇంకా మాట్లాడుతూ, ఇదిగో నీ తల్లిని నీ తండ్రిని సన్మానించు, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అని మాట్లాడుతూ ఉండగా అతడు అతిశయంగా నా పొరుగువాడు ఎవరు అని కావాలి అని ప్రశ్నించాడు. అప్పుడు యేసయ్య మంచి సమరయుని కథ గురించి మాట్లాడుతూ ఆ విషయాన్ని సంబోధిస్తూ, ఒక వ్యక్తి యెరూషలేము నుండి యెరికోకు బయలు వెళ్ళుచూ ఉండగా మార్గమధ్యంలో దొంగలు అతనిని పట్టుకుని కొట్టి అతని దగ్గర ఉన్నవన్నీ కూడా లాక్కుని అతనిని కొర ప్రాణాలతో వదిలిపెట్టి వెళ్ళిపోయారు. ఇలాంటి సమయంలో ఆ దారంట ఒక యాజకుడు వెళ్ళాడు. బహుశా యాజకుడు అంటే మత పిచ్చోడు అని కూడా మనం చెప్పొచ్చు. ఇతడు మన మతం కాదనుకున్నాడేమో, పక్క నుండి వెళ్ళిపోయాడు. రెండవదిగా లేవీయుడు ఆ మార్గం గుండా వచ్చి చూశాడు. లేవీయుడు బహుశా కులపిచ్చోని చూపిస్తున్నాడు, ఇతడు మన కులం కాదనుకున్నాడేమో, ప్రక్క నుండి వెళ్ళిపోయాడు. అదే సమయమందు ఒక సమరయుడు వచ్చి అతనిని చూసి కనికరపడి అతని దగ్గర ఉన్న ద్రాక్షారసంతో ఆ గాయాలను కడిగి నూనె పోసి ఆ గాయాలను కట్టి తన వాహనం మీద ఎక్కించుకుని ఆ హోటల్కి తీసుకెళ్ళి, ఇదిగో నేను మరలా వస్తాను, నా దగ్గర ఈ రెండు కాసులు ఉన్నాయి, నీవు అతనికి తినడానికి త్రాగడానికి కావలసిన మందులు అవన్నీ కూడా ఇచ్చి చూడు, నీకు ఇంకా ఎంత రుణపడ్డానో దాన్ని నీకు ఇచ్చి నేను వెళ్తాను అన్నాడు. ఈ రోజున మనము కూడా మంచి సమరయుడు, అవసరాలలో ఆపదలో ఉన్న వ్యక్తిని ఎలా అయితే ఆదుకున్నాడో మనము కూడా కనికరము కలిగిన వారమైతే ఆకలితో ఉన్న వారికి అన్నం పెట్టేవారిగా, వస్త్రహీనులకు వస్త్రాలు ఇచ్చేవారిగా, దిక్కులేని వారిని విధవరాండ్రను ఇంట చేర్చుకునేవారిగా, లేక వారి అవసరాలు తీర్చేవారిగా మనము ఉండవలసినటువంటి అవసరత ఉంది. ఇక కనికరము కలిగిన వారు కనికరముతో కూడిన తీర్పునే ఇస్తారు అని యాకోబు పత్రిక మనం రెండవ అధ్యాయం పదమూడవ వచనాన్ని గనక చూడగలిగితే, యాకోబు పత్రిక రెండవ అధ్యాయం పదమూడవ వచనంలో కనికరము చూపనివాడు కనికరము లేని తీర్పు పొందును, కనికరము తీర్పును మించి అతిశయపడును. అంటే మనం ఏ కొలతతో కొలుస్తామో అదే కొలతతో మనకి కొలవబడుతుంది అని యేసయ్య మనకి పలుమార్లు బోధించాడు. అయితే మనము కనికరము లేని తీర్పు మనము గనక ఇస్తే అలాంటి కనికరము లేని తీర్పునే పొందుతాము అని మనం జ్ఞాపకం తెచ్చుకోవాలి. ఉదాహరణకి రోమాపత్రిక ఒకటవ అధ్యాయం ముప్పై ఒకటి ముప్పై రెండు వచనాలలో నిర్దయులు అని మనకి కనపడుద్ది. వారు మరణానికి తగిన వారు అని. అంటే ఉదాహరణకి జాన్ వెస్లీ భక్తుడు ఒక చోట పరిచర్య చేస్తూ ఉన్న సమయంలో ఒక గవర్నర్ దగ్గర పనిచేసే ఒక బానిస రెండు గ్లాసుల వైను దొంగిలించి తాగాడు. తాగిన సమయంలో ఆ గవర్నర్కి తెలిసి అతన్ని కఠినంగా శిక్ష విధించడానికి కోరుకొని ఉండగా జాన్ వెస్లీ భక్తుడు వెళ్ళి అతనితో మాట్లాడి అతన్ని వదిలిపెట్టమన్నప్పుడు, నేను కనికరాన్ని కోరుకుంటలేదు, ప్రతీకారాన్నే కోరుతున్నాను, ఖచ్చితంగా అతనికి శిక్ష పడాలి అన్నాడు. అప్పుడు వెంటనే దైవజనుడైన జాన్ వెస్లీ, అయ్యా నీవెప్పుడూ పాపము చేయకూడదని దేవునికి నేను ప్రార్థిస్తాను అన్నాడు. ఎందుకంటే తన దగ్గర తప్పు చేసిన వ్యక్తిని క్షమించడం మానివేసి అతనికి కఠినంగా శిక్ష పడాలి అని ప్రతీకారాన్ని కోరుకున్నాడు గనక దేవుడు తీర్పు తీర్చే సమయంలో అలాంటి వ్యక్తికి ఏ మాత్రము కూడా కనికరము చూపక అతడు చేసిన తప్పిదాన్ని బట్టి శిక్షను విధిస్తాడు. కానీ కనికరము కలిగిన వారు కనికరంతో కూడిన తీర్పునే పొందుతారు. ఉదాహరణకి మనం చాలా జాగ్రత్తగా ఆలోచన చేస్తే, ఎవరైతే మన ఎడల తప్పిదము చేసి మన దగ్గరకి వచ్చి క్షమాపణ అడుగుతారో, మనము ఆ వ్యక్తిని క్షమించినప్పుడు, మనము న్యాయ సింహాసనం ఎదుట నిలబడినప్పుడు, మనము ఎలా అయితే కనికరముతో ఇతరి తప్పిదాలను క్షమించామో, దేవుని కుమారుడు మన స్థానంలో మరణించాడు గనక తండ్రి అయిన దేవుడు తన కుమారుని బలియాగమును బట్టి మనల్ని కూడా కనికరముతో మన తప్పిదాలను క్షమించి మన ఎడల కనికరాన్ని చూపిస్తాడు. మనం కనికరము అనేది ఇతరులతో మనస్సు కలిగి ఉంటుంది అన్న విషయం మనము గ్రహించాలి. ఉదాహరణకి రోమాపత్రిక పన్నెండవ అధ్యాయం పదిహేను పదహారు వచనాలలో, మీరు సంతోషించు వారితో కలిసి సంతోషించండి, ఏడ్చు వారితో కలిసి ఏడవండి అన్నాడు. అంటే ఈర్ష కఠిన హృదయాలు ఏం చేస్తాయి అంటే, ఒక వ్యక్తి ఎదుగుతూ ఉంటే, ఒక వ్యక్తి దీవించబడుతూ ఉంటే దానిని చూసి సహించలేక వారు ఏడ్చేవారిగా ఉంటారు. కానీ మనకి యేసయ్య కానా పెండ్లి విందుకు ఆహ్వానించబడినప్పుడు యేసయ్య వారితో కలిసి ఆయన సంతోషంలో ఆయన కూడా సంతోషంలో పాలిభాగస్తుడై కలిసి వారితో తిని వారిచ్చింది తాగి కలిసి ఆ సంతోషంలో పాలిభాగస్తుడయ్యాడు. అదే సమయమందు ఏడ్చే వారితో కనికరము కలిగిన వారు ఆ బాధలు కూడా పంచుకుంటారు అనడానికి ఒక ఉదాహరణ ఏంటి అంటే, లాజరు మరణించి సమాధి చేయబడిన సమయంలో యేసయ్య అక్కడికి వెళ్ళే సమయానికి మార్తా బోరున ఏడుస్తూ, నీ ఉంటే నా తమ్ముడు మరణించేవాడు కాదు అని చెప్తూ ఉండగా యేసయ్య కూడా ఆత్మలో మూనిగి ఆయన కన్నీరు విడిచినట్లుగా మనం చూడగలం. అంటే కనికరము సంతోషించే వారిలో పాలిభాగం పొంది వారు సంతోషిస్తారు, ఏడ్చే వారితో కలిసి వారి బాధను పంచుకుని ఆ దుఃఖాన్ని సలిపేవారిగా ఉంటారు. ఉదాహరణకి యేసయ్య శిరస్సు అయి ఉన్నారు, మనము ఆయన శరీరమై ఉన్నాం. ఇప్పుడు ఎవరైనా తెచ్చి మనల్ని సాలువా కప్పి దండ వేసి సత్కరిస్తే మనకి కలిగినటువంటి ఆ గౌరవాన్ని బట్టి శరీరం అంతా కూడా సంతోషిస్తారు. అదే గనక కాలులో చిన్న ముళ్ళు గుచ్చుకుంటే కాలుకి దిగింది కదా నాకెందుకని ఊరుకోదు, కానీ ఆ బాధను కూడా శరీరం అంతా పంచుకుంటుంది. అలాగే మనం కనికరము కలిగిన వారమైతే ఒకే పరలోకపు తండ్రి బిడ్డలుగా మన సోదరుడు బాధలో ఉంటే ఆ బాధను మనము పంచుకుంటాం. మన సోదరుడు సంతోషిస్తూ ఉంటే ఆ సంతోషాన్ని కూడా మనము పంచుకుంటాం. మార్కు సువార్త ఆరవ అధ్యాయం ముప్పై నాలుగో వచనం ప్రకారం కనికరము కలిగిన వారు ప్రజల అవసరాలను చూసి వారు కదిలించబడతారు. ఉదాహరణకి యేసుక్రీస్తు వారు తన దగ్గరికి వస్తున్న ఆ జనసమూహాన్ని చూసి వారు కాపరి లేని గొర్రెల వలె ఉన్నారు అని ఆయన కనికరపడి వారికి బోధించాడు. ఆయన కనికరపడి వారిని స్వస్థపరిచాడు. ఆయన కనికరపడి వారి ఆకలి తీర్చాడు. అలాగే ఆయన కనికరపడి వారిలో ఉన్న దయ్యాలను వదలగొట్టాడు. ఆయన కనికరపడి వారి అవసరాలు తీర్చి పంపించాడు. మనము కూడా యేసయ్య లాంటి కనికరముతో మనము నడిపించబడుతూ ఉంటే ఎవరైతే గాయపరచబడ్డారు, ఎవరైతే ఒంటరి వారిగా ఉన్నారు, ఎవరైతే దిక్కులేని వారిగా విధవరాండ్రుగా బ్రతుకుతూ ఉన్నారు, అలాంటి వారిని చూసి వారిని పట్టించుకుంటాం, వారిని పలకరిస్తాం, వారి యొక్క క్షేమము గురించి మనము ప్రార్థించేవారిగా ఉంటాం. ఇలా చేస్తే నాకేంటి ప్రయోజనం అని మీలో ఎవరైనా అనుకుంటే సామెతల గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం పదిహేడవ వచనంలో బీదలను కనికరించువాడు యెహోవాకు అప్పు ఇచ్చినవాడు అని, అతని ఉపకారమునకు దేవుడు ప్రత్యుపకారము చేయును అని రాయబడింది. అంటే మనం ఒక రోజున యేసయ్య న్యాయ సింహాసనం ఎదుట నిలబడినప్పుడు దేవదూతలు నిలబడిన ప్రజలను రెండు గుంపులుగా చేస్తారు, అంటే మేకలుగా, గొర్రెలుగా. ఇప్పుడు కుడి చెయ్య వైపునున్నటువంటి గొర్రెలను చూసి, నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారులారా, నా తండ్రి మీకోసం సిద్ధపరిచిన రాజ్యాన్ని మీరు స్వతంత్రించుకోనండి అని ఆహ్వానించినప్పుడు వెంటనే యేసయ్య ఇంకా మాట్లాడుతూ, నేను ఆకలితో ఉన్నాను, మీరు నాకు ఆహారం పెట్టారు. నేను వస్త్రహీనుడుగా ఉన్నాను, మీరు వస్త్రాలు ఇచ్చారు. నేను బాధలో ఉన్నాను, నన్ను పరామర్శించారు. నేను చెరసాలలో ఉన్నాను, మీరు నన్ను పలకరించడానికి వచ్చారు అని ఆయన చెప్తూ ఉంటే, కొందరు అడుగుతారు, ప్రభువా నీవెప్పుడు ఆకలితో ఉంటే అన్నం పెట్టాం, ఎప్పుడు నీవు వస్త్రహీనుడిగా ఉంటే వస్త్రాలు ఇచ్చాం, ఎప్పుడు మా చెయ్యి చాచి నిన్ను ఆదుకున్నాం, ఎప్పుడు నీవు బాధలో ఉంటే పరామర్శించడానికి వచ్చాము అని అడిగినప్పుడు యేసయ్య వెంటనే ఆయన్ని నమ్మిన ఆయన బిడ్డల వైపు చూపించి, ఇదిగో ఈ నా సహోదరులకు చేస్తే నాకు చేసినట్లే అంటాడు. ఈ రోజున కనికరము అంటే ఇతరులు పడుతున్న బాధను చూసి ఆ బాధలో మనము కూడా పాలిభాగస్తులవ్వడమే కనికరం. మన చుట్టూ ఉన్న సమాజం వ్యాధి బాధల చేత లేక కలహాల చేత, అనేకమైంది ఆర్థిక నష్టాల చేత దిక్కులేని వారిగా జీవిస్తూ ఉంటే మనలో కూడా అలాంటి కనికరం ఉంటే మన వంతుగా చెయ్యి చాపి వారికి ఆహారాన్ని, వస్త్రాన్ని, చిన్నపాటి సహాయాన్ని, వారిని పరామర్శించేవారిగా, వారి గురించి ప్రార్థించేవారిగా మనం ఉంటాం. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, నీకే వందనాలు స్తుతులు చెల్లిస్తున్నాం నాయన. ఎవరైతే ఈ మాటలు వింటూ ఉన్నారు, నీవు మహాప్రేమ, దయ, మంచితనం, కనికరము కలిగిన దేవుడు. ఒకప్పుడు నిన్ను ఎరగని స్థితిలో మాకు నచ్చిన త్రోవలో మేము వెళ్ళిపోతూ ఉండగా నాయన, మా మీద మేము చేసిన పాపాన్ని బట్టి మేము మరణానికి అర్హులమై ఉండగా మా మీద నీవు కనికరపడి నీ ఏకైక కుమారుని ఈ లోకానికి పంపించావు. నీ కుమారుడు మా మీద కనికరపడి మమ్మల్ని ప్రేమించి మా స్థానంలో మరణించి మరణించవలసిన మమ్మల్ని నాయన నీ కుమారుని విశ్వసించినందుకు మా పాపాలు క్షమించి మాకు నూతన జన్మనిచ్చి నీ కోసం బ్రతకడానికి, నీ రాజ్యానికి వారసులవ్వడానికి మీరు సహాయం చేశారు. మీరు మా పట్ల నాయన నీ ప్రాణము పెట్టేంతగా మమ్మల్ని ప్రేమించి అంతటి కనికరాన్ని మీరు కలిగి ఉండగా మా చుట్టూ ఉన్న సమాజంలో అనేక మంది ఒంటరి వారిగా, అనేక మంది విధవరాండ్రుగా, అనేక మంది ఏమీ లేని నిస్సహాయ స్థితిలో ఉండగా మా వంతుగా చిన్నపాటి సహాయం అందించడానికి నాయన మాకు సహాయాన్ని, సహకారాన్ని నీ బిడ్డలకు అనుగ్రహించి నాయన నీకు సేవలందించే బిడ్డలుగా ఉంచమని యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. ఎవరికైనా ఈ వీడియో నచ్చినట్లయితే మీరు దయతో ఫోన్ చేసి మీ స్పందనను తెలియచేయండి. మేము మరింతగా దేవుని కార్యక్రమాలు చేయడానికి మేము ప్రోత్సహించబడతాం. అందరికీ మా ప్రత్యేకమైన వందనాలు.